చుట్టుముట్టు నీ భక్తుల చూడు, మొక్కుకున్న మా ముడుపులు చూడు, చుట్టుముట్టు నీ భక్తుల చూడు.
ఇప్పటిదాకా ప్లే చేసిన వీడియోలు చూసి మన ఆంధ్ర, తెలంగాణ స్టేట్స్లో జరుపుకుంటున్న పండుగలు అనుకుంటున్నారు కదా, కానీ అసలు కాదు. ఈ క్లిప్స్ అన్నీ అమెరికాలో మన తెలుగు వాళ్ళు జరుపుకుంటున్న బోనాలు, బతుకమ్మ, ఉగాది, సంక్రాంతి పండుగలు. అంతేకాదు, యూఎస్ఏలో ఒక రాష్ట్ర ప్రభుత్వం బతుకమ్మ పండుగ సందర్భంగా అఫీషియల్గా తెలంగాణ హెరిటేజ్ వీక్ని ప్రకటించింది. టెక్సాస్ రాష్ట్రంలో ఫ్రిస్కో నగరంలో సీనియర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజును తెలుగు హెరిటేజ్ డేగా జరుపుకుంటున్నారు. సుమారు 12 లక్షల తెలుగు ప్రజలు యూఎస్ఏలో స్థిరపడ్డారు. అమెరికాలో ఉన్న భారతీయుల్లో తెలుగు వాళ్ళే ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. డల్లాస్ నగరాన్ని మన వాళ్ళు డల్లాస్పురం అని పిలుస్తారు. Microsoft CEO Satya Nadella, Adobe CEO Shantanu Narayen, IBO CEO Arvind Krishna వీరంతా మన తెలుగువారే. గ్లోబల్ IT సెక్టార్ని రూల్ చేస్తున్నారు. అమెరికాలో హిందీ తర్వాత ఎక్కువగా మాట్లాడే లాంగ్వేజ్ తెలుగు. తెలుగు ప్రజలు అమెరికాలో డామినేట్ చేస్తున్నారు ఎలా? అమెరికాలో మన తెలుగు ప్రజల డామినేషన్కి మెయిన్ రీజన్ చంద్రబాబు నాయుడు గారు అంటే మీరు నమ్ముతారా? ఈ వీడియో అమెరికాలో మన తెలుగు వాళ్ళ డామినేషన్కి మెయిన్ రీజన్ ఏంటి? మైక్రోసాఫ్ట్ CEO bill gates హైదరాబాద్లోనే తన మొదటి బ్రాంచ్ని స్టార్ట్ చేయడానికి రీజన్ ఎవరు? ఎర్లీ 90స్లో Indian employees global IT sector crash అవ్వకుండా ఎందుకు కాపాడారు? ఈ వీడియోలో డీటెయిల్డ్గా వీటి గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పటిదాకా నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Y2K 1999 వరకు కంప్యూటర్లో సంవత్సరాన్ని 2 లెటర్స్తోనే స్టోర్ చేసేవి. 1998ని 98 అని, 1999ని 99 అని ఇలా స్టోర్ చేసేవి, రీడ్ చేసేవి. కానీ 2000 సంవత్సరం వచ్చేసరికి అది 00గా మారుతుంది. కంప్యూటర్స్ కూడా 2000 సంవత్సరాన్ని 00 అని స్టోర్ చేయడం, అలాగే రీడ్ చేయడం జరుగుతుంది. ఆ 2000 సంవత్సరాన్ని 00ని కంప్యూటర్లు 2000గా కాకుండా 1900గా లేదా 1800గా తప్పుగా రీడ్ చేసే ప్రమాదం ఉంది. ఎందుకంటే 1900, 1800 కూడా 2 సున్నాలు ఉంటాయి. అలా జరిగితే ఏమవుతుంది? Stock markets, aeroplane systems, hospitals, banking networks, మొత్తం ప్రపంచం టెక్నాలజీ వ్యవస్థ కొలాప్స్ అవుతుంది. ఆ డేట్ ఫార్మాట్ని ఫిక్స్ చేయడానికి లక్షల లైన్ల కోడ్ మార్చాలి. అందుకే వాళ్ళకి ఎక్కువ సంఖ్యలో స్కిల్డ్ ఎంప్లాయీస్ అవసరమయ్యారు. అమెరికా వాళ్ళని హైయర్ చేయాలంటే చాలా ఎక్కువ శాలరీ ఇవ్వాలి. పైగా జనవరి 1, 2000 లోపు ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి. టైం చాలా తక్కువ ఉంది. సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా మారింది. అప్పుడు మన ఇండియా ఎంటర్ అవుతుంది. మంచి మ్యాథమెటిక్స్ అండర్స్టాండింగ్ ఉన్నవాళ్ళు, ఇంగ్లీష్ బాగా మాట్లాడేవాళ్ళు, ఎన్ని గంటలైనా పని చేయగలిగే డెడికేషన్ ఉన్నవాళ్ళు, అది రీజనబుల్ కాస్ట్కి అమెరికాకు అవసరం. అప్పుడు భారతీయ IT కంపెనీలు విప్రో, ఇన్ఫోసిస్, TCS భారీ స్థాయిలో Y2K ప్రాజెక్ట్ని తీసుకున్నారు. Y2K projects అంటే డేట్ ఫార్మాట్ని ఫిక్స్ చేసే ప్రాజెక్ట్స్. మన Indian engineers day and night కష్టపడి డేట్ ఫార్మాట్ బగ్స్ని ఫిక్స్ చేశారు. గ్లోబల్ టెక్నాలజీ వ్యవస్థని క్రాష్ కాకుండా కాపాడారు. ఆ తర్వాత అమెరికన్ కంపెనీలకి ఒక విషయం అర్థమైంది, Indian employees reliable, efficient and highly skilled అని. అదే నమ్మకం ఇండియన్ IT బూమ్కి ఫౌండేషన్ వేసింది. మన ఆంధ్రప్రదేశ్లో IT ఎలా ప్రారంభమైంది? ఎర్లీ 90స్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎక్కువగా వ్యవసాయం, ప్రభుత్వ ఉద్యోగాల మీద ఆధారపడి ఉండేవారు. 1995లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆయన ఒక విషయాన్ని క్లియర్గా అర్థం చేసుకున్నారు, భవిష్యత్ టెక్నాలజీదే అని. అప్పుడు ఆయన విషయం చాలా క్లియర్గా ఉంది. గ్లోబల్ IT కంపెనీస్ని ఇండియాకి, ముఖ్యంగా హైదరాబాద్కి తీసుకురావాలి. స్టూడెంట్స్ని IT jobs కోసం ప్రిపేర్ చేసి హైదరాబాద్ను ఒక గ్లోబల్ హైటెక్ సిటీగా మార్చాలి అన్నదే చంద్రబాబు గారి లక్ష్యం. మొదట్లో చాలామంది ఆయన విషయాన్ని ఎగతాళి చేశారు. ఇండియాలో బెంగళూరులో అప్పటికే IT hub ఉంది, హైదరాబాద్కి IT కంపెనీలు రావు అని నవ్వుకున్నారు.
అదే సమయంలో బిల్ గేట్స్ భారత్కు వచ్చారు, మైక్రోసాఫ్ట్ని గ్లోబల్గా ఎక్స్పాండ్ చేయాలని. చంద్రబాబు నాయుడు బిల్ గేట్స్ అపాయింట్మెంట్ కోసం ఢిల్లీకి వెళ్ళారు. కానీ రాజకీయ నాయకులతో నాకు పని లేదు అని అపాయింట్మెంట్ ఇవ్వలేదు. టైం లేదు అని చెప్పినా 30 నిమిషాలు చాలు అని రిక్వెస్ట్ చేశారు. పట్టుపడి బిల్ గేట్స్ అపాయింట్మెంట్ సాధించారు. 10 నిమిషాలు టైం ఇస్తే ఒక పవర్ఫుల్ పీపీటీ ప్రెజెంటేషన్ ద్వారా హైదరాబాద్ IT సిటీస్కి ఎంత అనుకూలమైన సిటీయో అనేది వివరించారు. ఈ పీపీటీ ప్రెజెంటేషన్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్కిల్డ్ మ్యాన్ పవర్, ప్రభుత్వం ఇచ్చే సపోర్ట్, ఫాస్ట్ క్లియరెన్సెస్ ఇవన్నీ ప్రెజెంటేషన్లో హైలైట్ చేశారు. ఆ ఒక్క మీటింగ్ హైదరాబాద్ ఫ్యూచర్ని మార్చేసిన టర్నింగ్ పాయింట్ అయింది. మైక్రోసాఫ్ట్ తన మొదటి ఇండియన్ డెవలప్మెంట్ సెంటర్ని హైదరాబాద్లో స్టార్ట్ చేసింది. తర్వాత 2000 సంవత్సరంలో అమెరికా ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ని హైదరాబాద్కి రమ్మని చంద్రబాబు నాయుడు గారు కోరారు. బిల్ క్లింటన్ విజిట్ మరియు మైక్రోసాఫ్ట్ రావడంతో ప్రపంచం దృష్టి మొత్తం హైదరాబాద్పై పడింది. ఆ తర్వాత గ్లోబల్ టెక్ కంపెనీస్ అయిన గూగుల్, అమెజాన్ హైదరాబాద్లో తమ ఆఫీసెస్ని స్థాపించాయి. అలా హైదరాబాద్ ఒక IT power హౌస్గా ఎదిగింది. ఆ మార్పుతో తెలుగు కుటుంబాల్లో కొత్త కలలు పుట్టుకొచ్చాయి. వ్యవసాయం, ప్రభుత్వ ఉద్యోగాలు దాటి సాఫ్ట్వేర్ గ్లోబల్ కెరియర్స్ అనే కొత్త ప్రపంచం తెరుచుకుంది. వాళ్ళ ఆస్తులు అమ్మైనా సరే తమ కొడుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేయాలనే ప్రతి తల్లిదండ్రుల కలగా మారింది. 1990లో ఆంధ్రప్రదేశ్లో 100 కన్నా తక్కువ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉండేవి. అందులో కంప్యూటర్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ చెప్పేవి చాలా కొద్ది కాలేజెస్ మాత్రమే. IT హైదరాబాద్కు వచ్చిన తర్వాత పరిస్థితి మారింది. 2000 నాటికి చాలా కాలేజెస్లో కంప్యూటర్ సైన్స్ కోర్సెస్ ఇంట్రడ్యూస్ చేశారు. 2010కి చేరేసరికి 700కు పైగా ఇంజనీరింగ్ కాలేజెస్ ఏర్పడ్డాయి. IT బూమ్కు ముందు కేవలం 8 నుంచి 10% మంది స్టూడెంట్స్ మాత్రమే కంప్యూటర్ రిలేటెడ్ కోర్స్ని ఎంచుకునేవారు. IT boom తర్వాత అది 30 నుంచి 40%కి పెరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి సిటీస్లో అయితే ఇంకా ఎక్కువగా ఉండేది. సింపుల్గా చెప్పాలంటే IT companies Andhra Pradesh విద్యార్థుల మైండ్ సెట్ని పూర్తిగా మార్చేశాయి. భారతదేశంలో స్ట్రాంగెస్ట్ IT టాలెంట్ను హైదరాబాద్ తయారు చేసింది. ఈరోజు ఇండియాలో ఏ IT company చూసినా తెలుగు వాళ్ళ డామినేషన్ స్పష్టంగా కనిపిస్తుంది. IT boom తర్వాత స్టూడెంట్స్, వర్కింగ్ ప్రొఫెషనల్స్ అందరి ఆలోచన ఒకటే, అమెరికాకు వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ శాలరీస్ ఎక్కువ, సొసైటీలో రెస్పెక్ట్ కూడా ఎక్కువ. ఎవరు అమెరికాకు వెళ్తే వాళ్ళ తల్లిదండ్రులు గర్వంగా మా అబ్బాయి అబ్రాడ్లో పనిచేస్తున్నాడు అని చెప్పుకునే పరిస్థితి. ఎంఎస్ స్టడీస్ కోసం చాలామంది యూఎస్కి వెళ్ళి అక్కడే జాబ్స్ చూసుకుని సెటిల్ అవ్వడం మొదలైంది. H1B visa హోల్డర్స్లో 40 to 50% వరకు తెలుగు వాళ్ళే ఉన్నారని చెబుతారు. జాబ్ వచ్చిన తెలుగు వాళ్ళు బే ఏరియా, డల్లాస్, అట్లాంటా వంటి సిటీస్లో సెటిల్ అయ్యారు. డల్లాస్లో తెలుగు ప్రజలు ఎక్కువ ఉండటంతో దాన్ని ప్రేమగా డల్లాస్పురం అని కూడా పిలవడం మొదలైంది. డల్లాస్కి వెళ్ళినా కూడా అది తెలుగు వాళ్ళు ఉండే సిటీలాగే అనిపిస్తుంది. తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళ కల్చర్స్ని ఫాలో అవుతారు. అందుకే యూఎస్ఏలో తెలుగు అసోసియేషన్స్ని ఏర్పాటు చేశారు. టెంపుల్స్ని నిర్మించారు. ఉగాది, సంక్రాంతి వంటి పండుగలు ఘనంగా జరుపుకుంటున్నారు. పిల్లలకు తెలుగు సంస్కృతిని నేర్పడానికి వీకెండ్ తెలుగు స్కూల్స్ని స్టార్ట్ చేశారు. కొత్త తెలుగు సినిమా రిలీజ్ అయితే చాలు థియేటర్లు నిండిపోతాయి. మన హీరోలకు కూడా అక్కడ ఫ్యాన్ అసోసియేషన్స్ ఏర్పడ్డాయి. మన ఇండియా సౌత్ స్టేట్స్లో హిందీ మాట్లాడితే మా రాష్ట్రానికి వచ్చి హిందీ మాట్లాడుతున్నావు ఎవరు అని అడుగుతారు. కానీ ఆంధ్ర, తెలంగాణలో మాత్రం మాకు కూడా హిందీ నేర్పియండి అని ఫ్రెండ్లీగా మాట్లాడతారు.
తెలుగు వాళ్ళకి ఫ్రెండ్లీ నేచర్ ఎక్కువగా ఉంటుంది. అందువల్లే తెలుగు కమ్యూనిటీ యూఎస్ఏలో ఫాస్ట్గా స్ప్రెడ్ అయింది. కానీ కాయిన్కి రెండో వైపు కూడా ఉంటుంది. కొంతమంది తల్లిదండ్రులు అప్పు చేసైనా సరే పిల్లల్ని యూఎస్కి పంపేవారు. అమెరికా సంబంధం అంటే 70 లక్షల నుంచి 2 కోట్ల వరకు కట్నం డిమాండ్ చేసేవారు. మా అమ్మాయి అమెరికాలో సెటిల్ అవుతుందనే ఆశతో చాలా కుటుంబాలు అంగీకరించాయి. ఒక యువతి సాఫ్ట్వేర్ ఇంజనీర్తో అమెరికా సంబంధం అని పెళ్లి చేసుకుంది. కొన్ని నెలల తర్వాత ఆమె సూసైడ్ చేసుకుంది. తర్వాత తెలిసింది కట్నం వేధింపుల వల్ల ఆత్మహత్య చేసుకుంది అని. అలాగే రమేష్ అనే వ్యక్తి చదువుకోవడానికి తన ల్యాండ్ని తాకట్టు పెట్టి 25 లక్షల ఎడ్యుకేషన్ లోన్ని తీసుకున్నాడు. అమెరికాకి పెద్ద ఆశతో వెళ్ళాడు. ఈజీగా జాబ్ వస్తుంది అనుకున్నాడు. కానీ అక్కడ పరిస్థితి వేరేలాగా మారింది. ఒక వ్యక్తి ఈ పేపర్ పైన సైన్ చేస్తే వీసా సేఫ్ అవుతుందని చెప్పాడు. రమేష్ ఫేక్ యూనివర్సిటీ డాక్యుమెంట్స్ పై సైన్ చేశాడు. ఒకరోజు ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ వచ్చి అరెస్ట్ చేసి ఇండియాకి పంపించేశారు. హైదరాబాద్కి తిరిగి వచ్చేసరికి బ్యాంక్ వాళ్ళు లోన్ కట్టకపోతే మీ ల్యాండ్ని తీసుకుంటామని చెప్పారు. ఇది ఒక్కరి కథ కాదు, ఇలాంటివి చాలా తెలుగు కుటుంబాల్లో జరిగాయి. 2024లో మాత్రమే తెలుగు వాళ్ళు ఇలాంటి స్కామ్స్లో 200 నుంచి 250 కోట్లు నష్టపోయారు. 2019లో అమెరికాలో యూనివర్సిటీ ఆఫ్ ఫార్మింగ్టన్ అనే ఫేక్ యూనివర్సిటీ ఎక్స్పోజ్ అయింది. దానిలో 600కు పైగా తెలుగు స్టూడెంట్స్ మోసపోయారు. ప్రతి ఫ్యామిలీ అనుకునే విషయం, ఎలాగైనా అమెరికాకి పంపితే మా కుటుంబం తలరాత మారుతుందని. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అబ్రాడ్కి వెళ్ళాలి అంటే అది మీకు అలా అయితేనే వెళ్ళండి. సొసైటీని ఇంప్రెస్ చేయడానికి కాదు. మా అబ్బాయి అమెరికాకి వెళ్ళాడు అనే ప్రెస్టీజ్ కోసం కాదు. అప్పులు చేయడానికి ముందు ఒకసారి ఆలోచించండి. డ్రీమ్ ఫాలో అవ్వాలి, ప్రెషర్ కాదు. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.